నమస్కారం, gtv వార్తలకు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. రాముల వారి కళ్యాణానికి ముస్తాబైన రామాలయాలు, చలువ పందిళ్లతో శోభాయమానంగా తీర్చిదిద్దిన వీధులు. మండుతున్న ఎండలు, తల్లడిల్లుతున్న ప్రజలు, పట్టణంలో 40కి చేరిన ఉష్ణోగ్రతలు. కంచర్లపాలెంలో భార్యాభర్తలపై దాడి, భర్త మృతి, ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న భార్య, కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు. శ్రీరామనవమి ఉత్సవాలు పట్టణంలో వైభవంగా జరుగుతున్నాయి. గాడిబావి సెంటర్లోని శ్రీ సీతారామాంజనేయ స్వామివారి దేవస్థానం శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా విశేష పూజలు నిర్వహించారు. హనుమాన్ చౌక్ శ్రీ సీతారామ మందిరంలో స్వామివార్ల శాంతి కళ్యాణం వైభవంగా జరిపించారు. శ్రీరామనవమి ఉత్సవాలలో భాగంగా పట్టణంలో శ్రీ సీతారాముల మందిరాల్లో విశేష పూజలు నిర్వహిస్తున్నారు. ఈ నెల 6వ తేదీన ప్రారంభమైన ఉత్సవాలలో భాగంగా ప్రతిరోజు సీతారాముల వార్లకు ప్రత్యేక పూజలు జరుపుతున్నారు. మార్కెట్ సెంటర్ గాడిబావి సమీపంలోని శ్రీ సీతారామాంజనేయ స్వామివారి దేవస్థానంలో శతాబ్ది మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా శనివారం 108 మంది దంపతులతో సామూహిక శాంతి కళ్యాణోత్సవం నిర్వహించారు. త్రయాహ్నిక దీక్షాపూర్వకంగా కళ్యాణ మహోత్సవం జరిపించారు. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని శాంతి కళ్యాణాన్ని తిలకించారు. శ్రీ సీతారాముల వార్లను ప్రత్యేకంగా అలంకరించారు. ఆలయ ఈవో టి సుభద్ర మాట్లాడుతూ ఆలయ శతాబ్ది మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయని చెప్పారు. 14వ తేదీ ఆదివారం శ్రీరామనవమి సందర్భంగా కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగ జరిపిస్తున్నామని తెలిపారు. 15వ తేదీ సోమవారం శ్రీరాముల వారి మహా సామ్రాజ్య పట్టాభిషేకం జరుగుతుందని ఆమె తెలియజేశారు.
tenali లో వేంచేసి ఉన్న శ్రీ సీతారామాంజనేయ స్వామి వారి దేవస్థానంలో ఈ సంవత్సరము శతాబ్ది ఉత్సవాలను పురస్కరించుకొని చాలా కార్యక్రమాలు ఏర్పాటు చేశాము. ఈ రోజున 13వ తారీఖున 108 మంది దంపతులతోటి సామూహిక కళ్యాణాలను ఏర్పాటు చేశాము. ఈరోజు సాయంత్రము స్వామివారి దేవస్థానంలో అంకురార్పణ, ధ్వజారోహణ, గరుడముద్దల ప్రసాదం వినియోగము జరుగుతుంది. రేపు శ్రీరామనవమి సందర్భంగా కళ్యాణం ఏర్పాటు చేశాము. ఈ రోజు నుంచి ఎల్లుండి వరకు కూడా రోజు ఈ సాయంత్రం పూట సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశాము. కావున భక్తులందరూ విచ్చేసి ఈ అవకాశాన్ని వినియోగించవలసిందిగా కోరుతున్నాము.
అదేవిధంగా బోస్ రోడ్లోని హనుమాన్ చౌక్ శ్రీ సీతారామ మందిరంలో 87వ వార్షిక వసంత నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ నెల 6వ తేదీ ప్రారంభమై 19వ తేదీ వరకు జరిగే ఉత్సవాలలో భాగంగా స్వామివార్లకు విశేష పూజలు జరిపిస్తున్నారు. శనివారం 16 మంది దంపతులతో శాంతి కళ్యాణం జరిపించారు. శ్రీ సీతారామచంద్ర స్వామివారి ఎదుర్కోల ఉత్సవం నిర్వహించారు. అర్చకులు అగ్నిహోత్రం నరసింహాచార్యులు మాట్లాడుతూ ఆదివారం శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవం వేడుకగా జరిపిస్తున్నామని చెప్పారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కళ్యాణాన్ని తిలకించాలని కోరారు.
ఇవి ఇక్కడ మన సీతారామ మందిరం తెనాలిలో జరుగు కార్యక్రమాలు. ఈ రోజున విశేష కార్యక్రమం వసంత నవరాత్రంలో విధిగా స్వామివారికి 87వ సంవత్సరం నుంచి స్వామివారి యొక్క శాంతి కళ్యాణ మహోత్సవం జరుపుతున్నాము. దాని సందర్భంగా ఈ రోజున స్వామివారి సన్నిధిలో 16 మంది దంపతులతో సామూహిక శాంతి కళ్యాణాల పర్వం జరుగుతోంది. కావున రేపటి రోజున శ్రీరామనవమి కార్యక్రమం జరుగును. భక్తుల మహాశయులందరూ విచ్చేసి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరుతున్నాము.
tenali లో ఎండలు మండిపోతున్నాయి. భానుడి ప్రతాపానికి ప్రజలు విలవిలలాడిపోతున్నారు. ఉన్నపళంగా ఉష్ణోగ్రతలు పెరిగిపోవడంతో ఆందోళన చెందుతున్నారు. బయటకు అడుగు పెట్టేందుకు సైతం ప్రజలు హడలిపోతున్నారు. చిరు వ్యాపారులు, రోజువారీ అమ్మకందారులు ఎండల తీవ్రతకు తల్లడిల్లిపోతున్నారు. మండే ఎండలతో శీతల పానీయాలకు డిమాండ్ పెరిగిపోయింది. వేసవి ఎండలు మండిపోతున్నాయి. ఏప్రిల్ తొలినాళ్లలోనే భానుడు భగభగ మండిపోతున్నాడు. సూర్య భగవానుడి ప్రతాపానికి ప్రజలు విలవిల్లాడిపోతున్నారు. ఉదయం 10 గంటల నుండి ఎండ తీవ్రత అధికంగా కనిపిస్తోంది. మధ్యాహ్నానికి తారాస్థాయికి చేరుతోంది. శనివారం పట్టణంలో 40 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఎండ తీవ్రత తట్టుకోలేక ప్రజలు ఇళ్లకే పరిమితమవుతున్నారు. ఎండ ధాటికి కాలు బయట పెట్టేందుకు సైతం హడలిపోతున్నారు. దీనితో జనసంచారం లేక వీధులు వెలవెలపోతున్నాయి. అత్యవసర పనులు ఉన్నవారు రక్షణ చర్యలు తీసుకుంటూ బయటకు వస్తున్నారు. చిరు వ్యాపారులు, రోజువారీ కూలీల పరిస్థితి అత్యంత బాధాకరంగా ఉంది. మండే ఎండలను తట్టుకుంటూనే రోజువారీ పనులు సాగిస్తున్నారు. మండు టెండలో రోడ్లపై కూర్చుని రోజువారీ వ్యాపారులు పనులు కొనసాగిస్తున్నారు. ఇదిలా ఉంటే మండే ఎండల నుండి సేద తీరేందుకు ప్రజలు శీతల పానీయాల వైపు క్యూ కడుతున్నారు. జనం రద్దీతో కూల్ డ్రింక్ షాపులు, ఐస్ క్రీం పార్లర్లు కిటకిటలాడుతున్నాయి. మరోవైపు ఎండకు ఉపశమనం కోసం పుచ్చకాయలు, కొబ్బరి బొండాలను ప్రజలు ఆశ్రయిస్తున్నారు. వేసవి ఎండలకు వృద్ధులు, చిన్నారులు తల్లడిల్లిపోతున్నారు. ఏప్రిల్ తొలి రోజుల్లోనే ఎండ తీవ్రత ఇంత అధికంగా ఉంటే రానున్న రోహిణి కార్తెను తలుచుకుని ప్రజలు హడలిపోతున్నారు. రాత్రి వేళలో సైతం అధిక ఉష్ణోగ్రతల కారణంగా వేడిమి కొనసాగుతోంది. దీంతో ఎయిర్ కూలర్లు, ఏసీలు నిరంతరాయంగా పనిచేస్తున్నాయి. ఏప్రిల్ 11న జరిగిన ఎన్నికల పోలింగ్ పనితీరు అందరినీ అసంతృప్తికి గురిచేసిందని congress పార్టీ అభ్యర్థి డాక్టర్ చందు సాంబశివుడు అన్నారు. తన స్వగృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఈవీఎంలు మొరాయించడం వల్ల ఓటరు విసుగు చెందాడని డాక్టర్ చందు సాంబశివుడు అన్నారు.
గతంలో ఏనాడు జరిగిన విధంగా ఏప్రిల్ 11న జరిగిన ఎన్నికల పోలింగ్ ఎన్నికల సంఘం అసమర్థతను తెలియజేస్తోందని డాక్టర్ చందు సాంబశివుడు అన్నారు. tenali, కొల్లిపర మండలాల్లోని చాలా చోట్ల ఈవీఎంలు మొరాయించడం వల్ల ఓటర్లు చాలా ఇబ్బందులు పడ్డారని చెప్పారు. ఒక్కొక్క చోట మధ్యాహ్నం వరకు పోలింగ్ ప్రక్రియ ప్రారంభం కాలేదని, ఇంతేకాక సౌకర్యాల కల్పనలో ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో కనీసం తాగునీటికి కూడా ఓటరు ఇబ్బంది పడే పరిస్థితి వచ్చిందని చెప్పారు. ఇదే విధంగా ఒక్కొక్క పోలింగ్ కేంద్రంలో 12 నుండి 1500 మంది ఓటర్లకు అవకాశం ఇవ్వటం వల్ల గంటల తరబడి క్యూలైన్లో నిలబడే పరిస్థితి వచ్చిందని చందు సాంబశివుడు అన్నారు. ఎన్నికల పోలింగ్ నిర్వహణ చేపట్టడంలో అధికార యంత్రాంగం విఫలమైందని ఆయన పేర్కొన్నారు. కాగా ఈ ఎన్నికల ద్వారా congress పార్టీకి పూర్వ వైభవాన్ని తీసుకొచ్చామని, ప్రజలకు మేలు జరగాలి అంటే congress పార్టీ వల్లే అవుతుందని ప్రజల్లోకి తీసుకెళ్లామని డాక్టర్ చందు సాంబశివుడు అన్నారు.
మాకు ప్రజల నుంచి కూడా వెనకటి నుంచి congress పార్టీ బేస్ను లాక్కు రావడానికి మా ప్రయత్నం మేము చేసాం. మా ప్రయత్నంలో చాలా వరకు సఫలీకృతం అయ్యాం అనుకుంటున్నాం. ఇక ఎవరు ఓటర్లు ఎలా వేసింది, వాళ్ళ ప్రయత్నం ఏంటి అనేది వాళ్ళ యొక్క వాళ్ళ ఛాయిస్, వాళ్ళ లెఫ్ట్ వాళ్ళ ఛాయిసే శిరోధార్యం, వాళ్ళ ఛాయిస్ దాన్ని మేము సదా అంటే ఎల్లప్పుడూ కూడా గౌరవిస్తూనే ఉంటాం. ఎలక్షన్ కమిషన్ పనితీరు మన tenali నియోజకవర్గంలో చాలా అసంతృప్తికరంగా ఉంది. కొన్ని బూతుల్లో 700-800 వరకు పర్వాలేదు, కానీ 1500 మంది ఓటర్లని ఒకే బూత్లో పెడితే చాలా కష్టం మేనేజ్ చేయటం. కొన్ని చోట మరీ మారిస్పేటలో కానీ, చెంచురామరావు నాయుడు స్కూల్లో కానీ, అలాగే బాలాజీ సుల్తానాబాద్లో కానీ, కొన్ని చోట కొంచెం బాగా గంట సత్రంలో కానీ అక్కడ 1500, 1300, 1200 ఓటర్స్ ఉంటే చాలా బార్లు తిరిగి కష్టపడ్డారు వాళ్ళు. అది ఒకటి మాత్రం రీఆర్గనైజ్ చేయాల్సిందే. 1000కి దాటి ఒక్కో బూత్లో 1000కి లోపు ఉండటమే కానీ 1000కి ఎక్కువ ఉంటే ఎక్కువ బూతులు పెట్టుకోండి. అది ఒకటి చాలా that is not good for the election commission, whatever the election commission RO కానీ ఇంకొకరు కానీ వాళ్ళు స్టెప్స్ తీసుకోవాలి నెక్స్ట్ దానికైనా ఒకటి.
congress పార్టీ పట్టణ అధ్యక్షుడు పొన్నూరు నాగసూర్య శశిధర్రావు మాట్లాడుతూ ఎన్నికల పోలింగ్లో ప్రజలు ఎంతో ఇబ్బంది పడ్డారని, అయినప్పటికీ ఓటు వేసేందుకు సహనంగా క్యూలో నిల్చుని ఓటు వేశారని చెప్పారు. ఓటర్లు congress పార్టీని ఆదరిస్తారని తాము విశ్వసిస్తున్నట్లు శశిధర్రావు తెలిపారు.
మరి ప్రజలు దాన్ని ఎంతవరకు మమ్మల్ని ఆశీర్వదిస్తారో రేపు 21వ తారీఖు, రేపు జరగబో 23వ తారీఖు ఎలక్షన్లో తెలుస్తుంది కౌంటింగ్లో. కానీ ఈ ప్రత్యేక హోదా అనేది ప్రతి వ్యక్తి కూడా కావాల్సిన కాన్సెప్ట్ కాబట్టి ఈ ఎలక్షన్లో కాకపోయినా రాబో ఎలక్షన్లో కూడా ప్రజలందరూ కూడా ఆలోచించి congress పార్టీని ఆస్వాదిస్తారని, అట్లాగే తెనాలిలో ఈవీఎంలు కొన్ని చోట్ల మొరాయించి ప్రజలు ఇబ్బంది పడ్డా tenali ఎలక్షన్ ప్రశాంతంగా జరిగినందుకు tenali పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ప్రజలందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రాబో రోజుల్లో మళ్ళీ congress ప్రచారానికి మంచి రోజులు వస్తాయని ప్రజలందరూ ఆదరిస్తారని.
సమావేశంలో ఎం దశరథరామిరెడ్డి, జి శ్రీనివాసరావు, దారా రామకృష్ణ, కాళిదాసు వెంకటేశ్వరరావు, మామిడిబత్తుల సుబ్రహ్మణ్యం, ఇబ్రహీం, ఎస్ రామకృష్ణ, మేకల చిట్టిబాబు తదితరులు ఉన్నారు. ప్రకాశం రోడ్లోని నూతనంగా ఏర్పాటు చేసిన బెస్ట్ ఫ్లెక్స్ ప్రింటింగ్ మిషన్ను వైసీపీ అభ్యర్థులు annabatuni sivakumar, మేకతోటి సుచరితలు ప్రారంభించారు. ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా హాజరై నిర్వాహకులను అభినందించారు. వ్యాపార అభివృద్ధిని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రకాశం రోడ్లోని asn డిగ్రీ కళాశాల ఎదురు వీధిలో నూతనంగా ఏర్పాటు చేసిన బెస్ట్ ఫ్లెక్స్ ప్రింటింగ్ సెంటర్ను శనివారం ప్రారంభించారు. ప్రారంభోత్సవానికి tenali, ప్రత్తిపాడు వైసీపీ అభ్యర్థులు annabatuni sivakumar, మేకతోటి సుచరిత, ఐఆర్ఎస్ అధికారి మేకతోటి దయాసాగర్లు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ప్రొపరేటర్ మేకతోటి శ్రీకాంత్కు శుభాకాంక్షలు తెలియజేశారు. పట్టణంలో ఎక్కడా లేని విధంగా నూతన టెక్నాలజీ మిషన్తో ప్రింటింగ్ సెంటర్ను ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. వివిధ వర్గాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అతిథులు sivakumar, సుచరితలు వ్యాపారాభివృద్ధి చక్కగా జరగాలని అభినందనలు తెలియజేశారు. మిషనరీని తిలకించారు. కార్యక్రమంలో న్యాయవాది ఎస్ రామారావు, కొత్తమాసు లక్ష్మీనారాయణ, మేకతోటి ప్రభాకర్రావు తదితరులు పాల్గొన్నారు. శ్రీరామనవమి వేడుకలను విభిన్నంగా నిర్వహిస్తూ మత సామరస్యాన్ని చాటుకుంటున్నాడు ఓ ప్రభుత్వ ఉద్యోగి. గత 30 సంవత్సరాలుగా నవమి పందిళ్లను స్వయంగా ఏర్పాటు చేస్తూ మత సామరస్యాన్ని చాటి చెప్పే చిత్రాలతో పందిళ్లను అలంకరిస్తున్నాడు. పందిళ్లలో హిందూ దేవతలతో పాటు ముస్లిం మతస్థుల ఆరాధ్య దైవాల చిత్రాలను పొందుపరిచి నవమి ఉత్సవాలను విభిన్నంగా నిర్వహిస్తున్నారు. పట్టణంలోని చినరావూరు పాత డిపో సెంటర్లో శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవాలు వైభవంగా జరుపుతున్నారు. పట్టణానికి చెందిన ప్రభుత్వ చిరుద్యోగి అనంతగిరి శంకర్ ఆధ్యాత్మికతతో కూడిన మత సామరస్యాన్ని చాటుతూ గత 30 సంవత్సరాలుగా నవమి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. పందిళ్లను తానే సర్వాంగ సుందరంగా ఏర్పాటు చేసుకోవటమే కాకుండా మత సామరస్యాన్ని చాటి చెప్పే చిత్రాలను ఏర్పాటు చేసి నవమి ఉత్సవాన్ని నయనానందకరంగా నిర్వహిస్తూ ప్రత్యేకతను చాటుకున్నారు. వృత్తిరీత్యా చిరుద్యోగి అయిన మత సామరస్య ఆవశ్యకతను చాటి చెప్పేందుకు శ్రీరామనవమి ఉత్సవాలను ఎంచుకున్నారు. చలువ పందిళ్లను సర్వాంగ సుందరంగా అలంకరించడంతో పాటు అక్కడ భక్త రామదాసు, గోల్కొండ నవాబు, తానిషా ప్రభు పట్టు పీతాంబరాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించడం, శ్రీ సీతారాముల వారి కళ్యాణ ఘట్టు చిత్రాలు, సూర్య భగవానుడి ప్రతిమ, పరమేశ్వరునికి అభిషేకాలు వంటి ప్రదర్శనలు ఏర్పాటు చేశారు. ఇక్కడ జరిగే శ్రీరామనవమి ఉత్సవాలు పట్టణంలో ప్రత్యేకతను చాటుతున్నాయి. శంకర్ మాట్లాడుతూ గత 30 సంవత్సరాలుగా ఉత్సవాలు ఇదే రీతిలో నిర్వహిస్తున్నామని చెప్పారు. ఆదివారం శ్రీ సీతారాముల వారి కళ్యాణం వేడుకగా జరపనున్నట్లు వివరించారు. మత సామరస్యాన్ని ప్రజలందరికీ చేరువ చేయటమే ముఖ్య ఉద్దేశమని తెలిపారు.
సీతారామ కళ్యాణం 31 సంవత్సరం నుంచి ఈ పేటలో నిర్వహిస్తున్నాము. అందరూ బాగుండాలని మత సామరస్యం కోసం హిందూ ముస్లిం దేవుళ్ళ ఆరాధ్య దైవాలను కూడా చలువు పందిర్లు ఏర్పాటు చేసి వైభవంగా, అత్యంత వైభవంగా రేపు శ్రీరామనవమి కళ్యాణం జరపబోతున్నాం.
రెండు కుటుంబాల మధ్య ఏర్పడిన వివాదం ఓ నిండు ప్రాణాన్ని బలి తీసుకుంది. భార్య పిల్లలను చెడగొడుతున్నాడన్న అక్కసుతో భార్య భర్తలపై ఓ వ్యక్తి విచక్షణ రహితంగా దాడి చేశాడు. ఘటనలో భర్త అక్కడికక్కడే చనిపోగా తీవ్ర గాయాలైన భార్య ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. tenali మండల పరిధిలోని కంచెర్లపాలెం గ్రామంలో ఈ ఘటన చోటు చేసుకుంది. tenali మండలం కంచెర్లపాలెం గ్రామానికి చెందిన ఓ వ్యక్తి భార్యాభర్తలపై విచక్షణ రహితంగా దాడి చేశాడు. ఘటనలో భర్త అక్కడికక్కడే మృతి చెందగా తలకు తీవ్ర గాయమైన భార్య ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స పొందుతోంది. tenali మండలం కంచెలపాలెం గ్రామంలో శనివారం మధ్యాహ్నం జరిగిన ఘటనకు సంబంధించిన వివరాలు పరిశీలిస్తే కంచెలపాలెం గ్రామంలో చాకలిపాలెంలో ఎడమూరి మురళీకృష్ణ, విజయలక్ష్మి దంపతులు నివసిస్తుంటారు. వీరింటి ప్రక్కనే ఉంటున్న పొదిలి శ్రీనివాసరావు దంపతులతో తరచూ ఘర్షణకు దిగుతుంటాడు. లేనిపోని మాటలు చెప్పి తన భార్య పిల్లలను చెడగొడుతున్నారని కక్ష పెంచుకున్నాడు. ఈ క్రమంలో మధ్యాహ్నం మురళీకృష్ణ ఇంటికి వచ్చిన శ్రీనివాసరావు మంచం పట్టీతో ఇరువురిపై విచక్షణ రహితంగా దాడికి పాల్పడ్డాడు. ఇరువురి తలపై బలంగా మోదటంతో ఇద్దరికీ తీవ్ర రక్తస్రావం అయింది. మురళీకృష్ణకు బలమైన గాయాలు కావటంతో ఆయన అక్కడికక్కడే మృతి చెందాడు. తలకు తీవ్ర గాయమైన విజయలక్ష్మిని బంధువులు శివకుమారి, బుల్లె కృష్ణమూర్తి, పొదిలి రంగమ్మలు హుటాహుటిన 108లో tenali జిల్లా వైద్యశాలకు తరలించారు. ప్రస్తుతం ఆమె పరిస్థితి నిలకడగా ఉంది. సంఘటనా స్థలానికి చేరుకున్న తాలూకా సీఐ సుధాకర్ రావు, ఎస్ఐ రాంబాబులు వివరాలు నమోదు చేసుకున్నారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విజయలక్ష్మి మాట్లాడుతూ పొదిలి శ్రీనివాసరావు తమపై దాడి చేశాడని చెప్పింది. అనుమానంతో తమతో ఎప్పుడూ గొడవ పడుతుండేవాడని తెలిపింది.
సన్నాసి బూతులు తిడతాడు, చెప్పలేని తిట్లు అంటే ఆ తిట్లు తిడతాడు రోజు.
రోజు తిడతానే ఉంటాడు.
మా ఇంటి పక్కన అబ్బాయి అండి, పోతుల శ్రీనివాసరావు అండి.
మీ ఇంటి పక్కన మిమ్మల్ని ఎవరు కొట్టింది?
ఆయన పోతుల శ్రీనివాసరావే కొట్టాడు, సొంతం పట్టి పెట్టి కొట్టాడండి.
మీ ఇద్దరిని కొట్టారా?
ఇద్దరిని కొట్టాడు. ముందు ఆయన కొట్టాడు, అమ్మ అని వెళ్ళేసరికి నన్ను నడుము మీద దెబ్బ వేసాడు, తర్వాత తలకాయ మీద వేసేసాడండి. ముందు ఎడ కొట్టాడు నడుము మీద. ఆయన తలుపు తీయంగానే ఆయన కొట్టేశాడు మా ఆయన్ని, తర్వాత నన్ను కొట్టేశాడు. ఊరినేనండి, ఊరిని వాళ్ళ పిల్లల్ని వాళ్ళ పిల్లల్ని పాడు చేశారని తిడతారండి. మా పిల్లలు అసలు వాళ్ళు మేము అసలు పడుకోని కూడా పడుకోమండి. రోజు అట్లా తిడతాడండి. వాళ్ళ అమ్మోళ్ళు వాళ్ళు ఏమని అనరు, అదేంటే మెంటలు అని చెబుతారు మాకు. రోజు అట్టాగే తిడతాడు, ఒకరోజు కాదు. ఉదయం పొద్దున్నుంచి వాళ్ళు తిడతానే ఉన్నాడు. ఇట్లా తిట్టాడని ఈయన బట్టి అడిగాడు, బయటికి రాకుండా అలా తలుపులు వేసుకొని తలుపు తీసి గబుక్కుని కొట్టేశాడండి.
కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు సీఐ సుధాకర్ రావు తెలిపారు. ఇదిలా ఉంటే కటివరం గ్రామం వద్ద నిందితుడు శ్రీనివాసరావును పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం.
కంచర్లపాలెంలో ఒక వ్యక్తిని మర్డర్ అయిందనే ఒక సమాచారం రాగా వెంటనే నేను మా ఎస్ఐ గారు ఇక్కడికి సంఘటనా స్థలంకి చేరుకోగా ఎవరైతే ముద్దాయి ఉన్నాడో ఆ ముద్దాయి పేరు పొదిలి శ్రీనివాసరావు. అతని ఇంట్లో డిసీజ్డ్ రక్తపు మడుగులో పడిపోయి ఉన్నాడు. చనిపోయిన వ్యక్తి పేరు మురళీకృష్ణ. ఈ మురళీకృష్ణ అనే వ్యక్తిని ఈ ముద్దాయి రోజు తిడుతున్నాడని, ఎందుకు అనవసరంగా మమ్మల్ని తిడతావు అని వచ్చి అడిగినందుకు తలుపేసుకున్నాడు. తలుపు తీయమని తలుపు తట్టితే అప్పటికే ఓ మంచం కోటు తీసుకొని రెడీగా ఉండి తలుపు తీసి తల మీద కొట్టగానే స్పాట్లోనే అతను చనిపోవడం జరిగింది. వాళ్ళ భర్తని కొడుతున్నారని అడగడానికి పోయాడు, వాడు కొడతాడని చెప్పేసి భార్య విజయలక్ష్మి కూడా వెంటనే వచ్చి సంఘటనా స్థలానికి రాగానే ఆమెను కూడా కొడితే తలకి బలమైన గాయమైంది. ఆమె చికిత్స పొందుతుంది, అవుట్ ఆఫ్ డేంజర్. అదే సమయంలో ఆ భార్యను కొట్టే క్రమంలో తులసి అని ఇక్కడే పరిసర ప్రాంతంలో నుంచి పరిగెత్తుకుంటూ కేకలు విని పరిగెత్తుకుంటూ వచ్చి గోడ దూకి రాగానే అతను కూడా కాలు మీద కొట్టడం జరిగింది. కాలు మీద చిన్న గాయమైంది. ఇవన్నీ చేసిన తర్వాత ముద్దాయి ఏదైతే కొట్టాడో అది మంచం కోడి దాన్ని తీసుకొని వెళ్ళి పారిపోయాడు. స్థానికులు కూడా పట్టుకోవడానికి ప్రయత్నం చేశారు, దొరకకుండా పారిపోయినాడు.
వార్తలు ముగించబోయే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. రాముల వారి కళ్యాణానికి ముస్తాబైన రామాలయాలు, చలువ పందిళ్లతో శోభాయమానంగా తీర్చిదిద్దిన వీధులు. మండుతున్న ఎండలు, తల్లడిల్లుతున్న ప్రజలు, పట్టణంలో 40కి చేరిన ఉష్ణోగ్రతలు. కంచర్లపాలెంలో భార్యాభర్తలపై దాడి, భర్త మృతి, ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న భార్య, కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
హలో బిజీ పీపుల్, సో ఇక్కడ ఒక గంట ఉంది కదా, అది ఇన్ కేస్ మీరు యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను చేసే వీడియో అప్డేట్స్, నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి.